Calm down.
భయమేసింది.
ఏమైంది? Calm down. సరే, ఏమైనా పర్లేదు, నువ్వు ఫస్ట్ కామ్ అవ్వు. ఇప్పుడే చెప్తున్నాను, నేను పైకి వచ్చేస్తాను. రానా? మరి నువ్వు కామ్ అవ్వు. Listen, you are not alone. Believe me, you are not alone. కూర్చో కాసేపు ప్లీజ్. ఏయ్, హలో హలో.
చెప్పు, నేను నిద్రపోయేంత వరకు లైన్లోనే ఉండు.
అయ్యో, అంత భయపడకమ్మా. ఇలా భయపడినట్టు యాక్ట్ చేసి నన్ను బాగా బుక్ చేసావు. అయినా నీ Lifeలో ఒకడు ఉన్నాడని నాకు చెప్పాలి కదా నాన్న.
రే, అలాంటి అమ్మాయితో లైఫ్ మొత్తం కలిసి బ్రతకాలని కోరుకోవాలి కానీ నీ విషయం అడుగుతావా?
నువ్వెవడ్రా చెప్పడానికి? వాడింకేదో చెప్పాడు.
Lifeలో నువ్వు ఎదురొచ్చినా గుర్తొచ్చినా ఆ అమ్మాయి ఫేస్లో భయం రాకూడదు, నవ్వు రావాలి.
చెప్తే నమ్మారా? ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తే అల్లుడు దొరికాడు అనుకున్నాను. నా కర్మ, మళ్ళీ వీడు దొరికాడు నాకు.
ఎప్పుడొచ్చావురా?
నానా, అది
ఎప్పుడొచ్చావు?
ఎవరి కోసం వచ్చావా అని అడగండి.
విభా కోసమే వచ్చాను. నాకు ఈ పెళ్లి కరెక్ట్ కాదు.
కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేయడంలో నీకెందుకురా అంత కన్ఫ్యూజన్? ఆ అమ్మాయి అడిగిన 4 పిచ్చి ప్రశ్నలు 4 రోజుల వరకే సరిపోతాయిరా. దాని తర్వాత రియాలిటీస్ చూసినప్పుడు ఈ ఫ్యాంటసీస్ ఏవి మిమ్మల్ని కలిపుంచావు. కలిపుంచేది ఒక్కటే ఉంది, సర్దుకుపోయే గుణం. సక్సెస్ఫుల్ కాపురానికి కావలసిన ఫస్ట్ ఎలిజిబిలిటీ అది. ఆ రియాలిటీ మాకు తెలుసు కాబట్టే అందరం కలిసి పక్క పక్కన ఇలా హ్యాపీగా ఉంటున్నాం. అది అర్థం కాకే పెళ్లికి ఎలిజిబిలిటీస్ ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నాం.
అర్థం కాంది మీకే నానా. కాపురానికి వేరే ఎలిజిబిలిటీస్ ఉన్నాయి.
అలా ఉంటే నా కూతురి పాటికి నీ పక్కనే ఉండాలిగా. ఏది?
వస్తుంది.
రాదు.
వస్తుంది.
రాదు. వీడినైనా నువ్వు కలవపోతుంది. గుర్తుందా పేరు? హర్ష. 3 రోజులు పెళ్లి వాడికి. ఎంగేజ్మెంట్ పెట్టుకుని అప్పుడు నన్ను వచ్చి కలిశాడు. ఇప్పుడు పెళ్లి పెట్టుకుని నిన్ను వచ్చి కలిశాడు. అసలు తిన్నగా రాడా వీడెప్పుడు? అయినా వీడి దగ్గరే నీకు అన్నీ దొరుకుతాయని నమ్ముతున్నాను. Is it?
Bro, మేము సర్దుకుపోయి బ్రతుకుతున్నామని అర్థమైపోయింది. ఇంకేదో దారి ఉందన్నావుగా, అది చెప్పి చావచ్చుగా.
అది చెప్తే అర్థం కాదు, ప్రూవ్ చేయాలి. అది ప్రూవ్ చేయాలంటే నా పక్కన విభా ఉండాలి.
ఇన్నిసార్లు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే తను మళ్ళీ హర్ట్ అయి ఉంటుంది.
తను హట్ అయితే వచ్చి మొహం పైన జోకులేస్తుంది. అది జరగలేదు కాబట్టి నాకు ఇంకా హోప్ ఉంది.
సరే, మాకు టైం అవుతుంది, పక్కనే పెళ్ళికి వెళ్తున్నాం. నిన్నెక్కడ డ్రాప్ చేయాలో చెప్పు.
ఎవరి పెళ్ళికి బ్రదర్?
మేఘా హర్ష.
మేఘా నీకేమవుతుంది?
నా కజిన్ బ్రదర్. నువ్వు?
నేను హర్ష బ్రదర్.
నానా, ఏంటి నాన్న నీ ప్రాబ్లము? మేఘాన్ని చేసుకుంటే లైఫ్ ఎంత బాగుంటుందో తెలుసా? చెప్పు చెప్పు, నీ మనసులో ఏదో ఉంది చెప్పురా నాన్న, నాకు ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు, ఒకసారి.
అది కాదురా బాబు, ఈ పెళ్లి చేసుకుంటే నీతో కాపురం చేసినట్టు ఉంటుందిరా.
నాతో కాపురం చేసినట్టు ఉంటుందా? ఎంత బాగా చూస్తున్నారా నిన్ను. చోకొట్టి పడుకోబెట్టాను, ఊకొట్టి లేపాను, ఎప్పుడంటప్పుడు మ్యాగీ నూడిల్స్ పెట్టాను.
ఇంకా ఆపరా
For the first time I think I need a shoulder రా. For the first, not the shoulder I want, but when nothing is available go for the reachable.
రేయ్.
కమ్మా.
నీకు విభా తెలుసా? అరే తెలియకపోవడం ఏంటి? ఎంత పెద్ద స్టాండప్ కమీడియన్. పెళ్లికి సంగీత్లని చాలా boring. This time it's stand up time. Come on, get ready.
ఏంటి బావ ఇది? ఆపిల్ రావడం ఏంటి?
షో చేయడానికొచ్చింది, నవ్వించి వెళ్ళిపోతుంది.
నవ్వించకపోయినా పర్వాలేదు, నవ్వుల పాలు చేయకపోతే చాలు.
హర్ష, విభా బాగా హర్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి జోక్స్ వేస్తుందో ఏంటో.
ఆ జోకులు నీ మీద మాత్రం వేయకూడదని కోరుకుంటున్నా.
ఇండియన్ హిస్టరీలో, జాగ్రఫీలో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో ఫర్ the first time పెళ్లిలో stand up. <laughs> This is Vibha. Congratulations to the bride and groom.
Thank you.
మా బతుకు బస్ స్టాండ్ అవ్వకుండా కాపాడేదే మొగుడు పెళ్ళాల జోక్స్.
అమ్మా తల్లి, మా మీద జోకులు వద్దమ్మా.
అరే
వద్దమ్మా, వద్దు.
వద్దా? సరే, నా గురించి చెప్తా. నా లైఫ్లో నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు సుబ్బు, మా నాన్న. మీరు అనుకున్నది కరెక్టే, తన పేరు సుబ్రహ్మణ్యమే. కానీ నా కథ వింటే సుబ్బు అని పిలవడమే ఎక్కువ అని మీరే ఫీల్ అవుతారు. రియలీ అంత టార్చర్ పెట్టాడు. ఇదే మాట సుబ్బుని అడిగాను అనుకోండి, వీడొద్దు వాడొద్దు అని నేనే టార్చర్ పెట్టానంటాడు. మరి పెళ్లి కొడుకుల్ని పేక ముక్కల్లా చూపిస్తూనే ఉన్నాడు.
నేనేమో కింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటే 13 కార్డులో జోకర్లే, 13 జోకర్లనే చూపిస్తుంటే నేనేం చేస్తాను? గేమ్ డ్రా, నింజా. రియలీ? అప్పుడొచ్చాడు నా రాజకుమారుడు. పెళ్ళే వద్దురా బాబు అని నేను తిరుగుతుంటే కబుర్లు చెప్పుకుందామా కలుద్దాం అని నాకే తెలియకుండా నా నోట్బుక్లో రాశాడు. సుబ్బు పంపిన జోకర్ అయ్యుంటాడులే అనుకుని లోలా బైక్ ఎక్కాను. వాడు చెప్పాడు కబుర్లు. రోజంతా టైమే తెలియలేదు. దిగాక తెలిసింది వాడు లోలా వాడు కాదు, ఆ బుక్లో రాసిన అవులాగాడని. సుబ్బు పంపిన వాడికి అంత బుర్ర ఉండదే అనుకుని దమ్ముంటే కలువన్నాను. వాడి సంగతి తేల్చేద్దామని రమ్మన్నా. పెళ్లి విషయంలో నాకున్న భయం పోవాలంటే you need a hope అని నా కోసం పింక్ బలూన్ పెట్టాడు. హోప్ అంటే ఎంత బలంగా ఉండాలి, బలూన్ ఇచ్చాడు. అది ఆలోచించుకుంటూ సిటీ మొత్తం తిరిగాను. అప్పుడు తగిలాడు ఒకడు. చుట్టూ పొదలు, మనుషులు లేరు. వెన్నులో వణుకు మొదలైంది. ఏం కావాలరా అని అడిగితే ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు. ఎలాగో ఎస్కేప్ అయ్యి ఇంటికొచ్చాను గాని వణుకు మాత్రం తగ్గలేదు. ఎవరితోనైనా మాట్లాడితే భయం పోతుందని కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వెతికాను.